Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Kasipeta బొగ్గు గనిలో కార్మికులు అంటే mandamarri_communication_cell వాళ్ళు ప్రదర్శించిన ఒక సందేశాత్మకమైన లఘునాటిక మీకోసం.
నమస్తే.
నమస్తే కిషోర్. అరే ఏ పడ్డనే
వార్తలు పడ్డావానే? ఏమో జల్లి నచ్చినావు మరి అలా నువ్వు.
నేను ఆబ్సెంట్ అవుతా కాదు, కానీ మనకి ఎప్పుడు
అరే మేమేమో ఇవాళ ముదుగాళ్ళు వచ్చిండు.
నమస్తేనే
నమస్తే నమస్తే. కానీ ఏందిరా నువ్వు మరి ఇలా పొద్దుగాల వచ్చినావు ఈరోజు పొద్దుగాల డ్యూటీకి?
అన్న. ఇక డిసెంబర్ కాలే, ఇక మరి మాస్టర్లు కాలేదు, మరి కౌన్సిలింగ్ అయినా వచ్చే కొద్దిగా చూసుకోవాలి కదా, మాస్టర్లు కొద్దిగా గుంజాలి కదా.
అవును, కౌన్సిలింగ్ పోయినావా?
ఏ 100 వేసిందే, ఏ 100 వేసిన, 100 మాయనే,
నిన్న అవునా, నిన్న సిఆర్ క్లబ్ కూడా పోయినావా కౌన్సిలింగ్ చేసినావా?
ఏ 100 వేసిందే, 100 వేసిన 190 కోసమో ఇదంతా. ఈ ఆయనతో ఈ నెల గుంజితే 190 అయితే అని చూస్తాను.
190 చేసుకోరా మీరు? ఎందుకంటే పనులు ఉంటే మీరు చేస్తున్నారా?
అబ్బు వెనకటి మాత్రమే అయితే
మీ తల్లిదండ్రులు మీకు వెనకటి పనులు ఉంటే పెట్టించున్నారా మీ తండ్రి నీకు?
అది పెట్టకపోవు, నేను చేయకపోవు, నాతోనే అవుతుంది. నేనే
మరి ఈ అలకటి పని చేయకపోతే ఎట్లా మీరు?
ఇక చేసుకుంటాను కాదు, అక్కడ ఒకటి చేద్దామని వస్తాను. ఇక
బయట పరిస్థితులు చూసామా, ఉద్యోగాలు లేక ఒక్కొక్కరు ఎంత కష్టపడతారు. మీకు ఇంత మంచి అవకాశం కల్పించిన ఈ సింగరేణి సంస్థ.
ఏ చూస్తాను అన్న, ఈ బయట ఉద్యోగం ఉంటే ఎట్లున్నది, లేకుంటే ఎట్లున్నది అన్ని తెలుస్తానే, అందుకే డ్యూటీకి వస్తాను.
ఇంకా నేను ఎటువంటిదా తల్లి లాంటిది మనకు.
ఇక వచ్చేసారి మాత్రం మీకంటే ఎక్కువ చూపిస్తాయి అన్న, గిట్ట కాదు.
డ్యూటీ చేయకపోతే నీకు ఎవరైనా మర్యాద ఇస్తారా?
కానీ ఇక మర్యాద మర్యాద ఎక్కడిది ఏం లేదు, మర్యాద లేదు, ఏం లేదు. వచ్చేసారి మాత్రం నీకంటే ఎక్కువ చూపిస్తాను, ఇక చూసుకో ఖచ్చితంగా. ఇదైతే పక్కా వచ్చేసారి నీకంటే ఎక్కువ చూసుకో.
చేస్తావుగా మరి.
ఇక నువ్వు
అరే ఈ రాజన్న ఏంట్రా, రాజన్న డ్యూటీకి వస్తలేడు, ఇంకా టైం అవుతుంది, ఇంకా డ్యూటీకి వస్తలేడు ఏందిరా?
రాజన్నది బాయ్ కన్నా ఆబ్సెంట్ ఉండదు కానీ రాజన్నకు ఉండదు కానీ మరి ఏది
ముళ్ళు మీద ముళ్ళు ఎక్కలే కాదే ఇంకా అన్న, ముళ్ళు మీద ముళ్ళు ఎక్కే వరకు అత్తడు చూడు నువ్వు.
అరే అన్న వచ్చిందంటే లెక్క చిట్ట వచ్చినట్టేరా, వింటారవా?
అదే కరెక్టేనే టైం కాలే ఇంకా
ఆగు
ఆగో,
అదే రాలే అచ్చని.
రానే వచ్చే
ఏంద్రా నా కోసం కాదా మీరు మాట్లాడుకునేది?
అరే నీకోసం కాదన్నా, ఏమైంది ఇంత లేట్ అయింది నీకు?
ఏం లేటంటే ఏం చెప్పాలరా? నిన్న మసిపి చేసిందా? చేసి ఏం చేసినా బామ్మర్ది బిడ్డది మొన్న చెప్పాలి కదా నీకు.
కరెక్టే, చెవులు పుట్టించేది ఉన్నదంటే కాదు.
ఆ చెవులు గిట్టించుడు ఉంటే ఇక వేళ మసిపు చేసి పోయినా మీ వదిన తీసుకొని ఆ పోయినా.
ఇటు పెద్ద పల్లి మొక్కన
ఇక పోతే ఎట్లుంటది బామ్మర్ది, రాక రాక బాగా వచ్చే
కడుపు కడుపు కడిగినట్టున్నావు కానీ
కడుపు ఉట్టి కడుగుతాడే.
మాట్లాడతావురా నువ్వు వాడేవున్నావు. అయితే పోతే ఇంత తాగుతాయింది. ఇక ఏమైంది, బాబా ఉండు ఉండు అంటది.
మరొక రోజు ఉంటేందన్న.
అంటే ఏమైంది, ఉండుడా ఏంటిది ఉండేదిరా?
అరే ఒక్కరోజు రెస్ట్ పెట్టుకొని ఉంటే ఏమవుతుందన్నా?
అరే మీ వదిన కూడా కట్టినా అంటది.
బొచ్చాడు సీఎల్ ఉన్నాయి అదే కాక ఏమో ఏం చేస్తావా?
ఏ కంపెనీ సీఎల్
అరే అంటే సీఎల్ అంటే లివ్ పెట్టుడారా?
లీవ్ పెట్టుకుంటే ఏమవుతుందన్నా?
అరే లివ్ పెడితే ఏమవుతుందిరా?
జీతం ఇస్తారు, జీతం.
జీతం రాదా?
అంటే లివ్ పెడితే జీతం ఇస్తుంది, కానీ రేపు లాభాలలో కలుగుతుంది ఇది.
అరే లాభాలలో కలవకపోతే ఏందన్నా?
లాభాలు వస్తుందేమే.
అరే లాభాలలో కలవకపోతే అవురా, మొన్న వచ్చిన లాభాలలో నీకు ఎంత వచ్చిందిరా?
నాకెంత వచ్చిందన్న? 1,50,000 వచ్చింది.
1,50,000. నీకెంత వచ్చింది?
అన్న, 1,38,000.
1,30,000. ఇక అరే ఇట్లారా తమ్ముడు,
గాలి అడుగుతావా అన్న?
ఇక నాదెందుకులే అన్న,
ఇక ఆడు మొత్తం ఆబ్సెంటేనా?
అరే గాలి అడుగుతావా?
సరే కానీ ఎంత వచ్చిందిరా నీకు?
వచ్చిన అన్న 500 తక్కువ 49,000.
నాకు నేను చెప్పలేదా?
అరే చూసినావురా, గట్ల ఆబ్సెంట్ చేస్తే గిట్ల లివ్వులు పెట్టి అత్తగారి ఇళ్ళ పొట్టి బామ్మర్దులు ఇళ్ళ పొట్టి పోతే గిట్ల 1,50,000 1,30,000 వస్తాయి. నాకెంత వచ్చింది అడగర్రా?
అవు కానీ నీకు ఎంత వచ్చిందన్నా?
నీకెంత వచ్చింది?
33 లక్షలు వచ్చింది.
3 లక్షలు.
అబ్బోర బిడ్డో,
అంటే మీ లెక్క గిట్ల లివ్వులు పెడితే నాకు వచ్చినారా?
రాకపోవు రాకపోవు కాదన్నా, డబ్బులు పెడితే బరబరే కరెక్టే కానీ నీకు నిద్ర ఉండదు.
అదే
ఇంకా మందు తాగినావు, ఓ రోజు పెట్టుకుంటే ఏమవుతుందన్నా? నీ ఆరోగ్యం ఏం కావాలన్నా?
ఏంటి ఆరోగ్యమే?
అరే అగిరి బిగిరి.
పైసలు ఏముందన్న
అరే ఆ ఊరు నుండి ఇప్పుడే డ్యూటీకి వచ్చిండు, ఇంత అగిరి బిగిరి వచ్చుడు అవసరమా?
మరి ఎట్లా ఇప్పుడు? అది కాదే శివనా, ఇప్పుడు మన బాయిల రాజన్న ఉండే, ఆయన ఛాతీలో నొప్పి అని చెప్పి, ఆయన పల్సర్ అని చెప్పి, పల్సర్ ఆయన పల్సర్ అల్సర్ అని ఆయన కంపెనీ దవాఖాన పోతే ఏమాయే, ఆయన గుండెల పైపులు జామే అని ఆపరేషన్ చేస్తే ఇంకా డ్యూటీ రాకపోయే కాక.
అల్సర్ కాదే, అల్సర్ అల్సర్.
ఇప్పుడు పానం కూడా చూసుకోవాలా?
అరే ఆరోగ్యం కూడా చూసుకోవాలా లేదన్నా?
నా ఆరోగ్యం ఏందా? ఇప్పటికి 30 సంవత్సరాలు అవుతాను, ఇట్లనే ఆబ్సెంట్ లేకుండా చేస్తానా? ఇంటా బిడ్డ, నా సొంతం చూసి నేర్చుకోర్రా, ఇట్లా కొత్తగా నేర్చుకోడు కాదురా మీరు.
ఏం నేర్చుకోడు?
ఆబ్సెంట్ లేకుండా టూర్ చేయాలి, ఇట్లా లాభాల పైసలు తీసుకోవాలా?
పైసలన్నీ హాస్పిటల్కే పోతాయి పోక అట్లయితే.
గట్నే అంటావు బిడ్డ. సరే సరే కానీ మరి ఇట్లా ముచ్చట చేస్తే అయిపోద్దా? అవునా? లెక్కొస్తే మళ్ళీ ముంచి మళ్ళీ కోపడతాడు. నేను నాకంటే ఖాయమే అనుకో. మున్సి నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే మున్షి.
చెప్పా మున్సి.
లెక్క కాడికి వచ్చేది ఉన్నదా? మీ ముచ్చట మీకేనా?
ఏ చెప్పాడా?
ఏ వచ్చినావే?
ఎవరు ఇచ్చినావు నాకు మోకి?
మౌత్ దగ్గరకు మన నైన్ లేవాలా పడుతున్నాయి, అవి రేది పైకి ఎక్కియాలి.
అంతేనా?
ఇలా ముగ్గురు ఇస్తానా యాక్టింగ్ వాళ్ళు తీసుకొని పోయి రేసింగ్ చేయి.
ఏది గీళ్ళనా? ఇక గీళ్ళని తీసుకుంటే వీళ్ళ పని నేనే చేసుడు అవుతుంది. ఏంటన్నా
చేయరానే
అరే
వీళ్ళ పని అవుతా?
చేయరా?
మేమేమే
ఏంటన్నా మొత్తానికి తీసి పడేస్తాను, మేము చేయమన్నా?
రోజు పోతానన్నా,
ఇక సరేనాయా, ఏదో తిప్పలు పడి ఏదో చేసుకుంటా కానీ సరే మంచిది.
జాగ్రత్త మంచిగా చేసుకోరాలి.
అవును అన్న, ఏ మొత్తానికి
పని చేయనట్టు చెప్తానవేమి?
ఇప్పుడు గిట్లా మాట్లాడతావేమన్నా నాకు అర్థం కాదు.
తీసి పడేయబడుతుంది మమ్మల్ని.
ఏ తమ్ముడు, నువ్వు కటువు టబ్బు పూసనో లేకుంటే క్లీనింగ్ పోతే తమ్ముళ్ళు తిప్పలు పడతాను అని చెప్పి నేను ఏం చేసిన? తమ్ముళ్ళు రారా, మంచిగా యాక్టింగ్ పోతే నీకు ట్రావర్ ప్రమోషన్ వస్తాయని చెప్పి నేను తీసుకురాలే?
తీసుకొచ్చినావు.
అట్లా జలకియాలే మున్సికి అని చెప్పి నీకోసం అట్లా చెప్పినా. అరే మీకు ఏమైతే?
ఏ బరాబర్.
వెంకటేశ్వర సార్ ఏం చేసిండు? ఓ 10 లెటర్ ఇచ్చే, ఈ లెటర్ ఎవరు క్యాన్సల్ చేపించిన?
నువ్వే చేపించినావా?
నేను చెప్పానా? మరి అంటే నీకు కూడా మన నిఖిల్ సార్ సీఎం చేసిండు. ఏమైంది? నేనే కదా సార్తో మాట్లాడి చెప్పించింది.
సెక్షన్ లేపించింది మనోడు.
అరే, నాకు అలో స్లిప్ కూడా కాకే చేయించిండే. నాకు డ్యూటీ లేక నన్ను బయట నేను అలో స్లిప్ అనే చేయించిండు మరి నాకు కూడా.
నెలకు 3 సార్లు ఆడికి ఎలా స్లిప్ చేపించింది నేను. వింటావా?
నువ్వు మంచి పనులే చేస్తాను అన్న.
మీకోసమేరా, ఎందుకంటే నేను అంటారా మీరు పడాలి.
బరాబరే.
సరే పా, పా, పా. ఏ పాటున్నా లోపల దిక్కు పడితే పట్టుకొస్తానవా?
ఏమున్నాయి కట్టుకత్తిగా పోయి.
సరే సరే, రాని, నీ భర్త అంటే రాని. తేడా వచ్చింది, తేడా వచ్చింది.
బంద్ చేయి, బంద్ చేయి.
ఎల్లేసా? ఎల్లేసా? కాదయ్యా. తమ్ముడు.
ప్యాకెట్ అందుతుందా?
అందుతుంది, అందుతుంది, అంది.
మరి కట్టు, కట్టు.
తమ్ముడు కిషా, ఆవేశేస్తానా?
ఓ అన్నా, ఆగు, ఆగు, రాడుకు చేస్తావు.
ఏమెత్తావు తమ్ముడు? ఆగు, అసలే రేసింగ్ ఉందట.
అరే
పని పని, ఆవేశ ఆవేశ.
అరే, ఏందన్నా నువ్వు రాడుకు చేయలేదు?
ఏమైందా తమ్ముడు? లోపల ఎవరు రేసింగ్ బాగుంది అన్నాడు మున్షి, తొందరగా పంపిద్దామని చెప్పి.
అరే గట్ల కాదన్నా, ఏదన్నా ఆలరు టిప్ అయితే ఎట్లన్నా పవరు?
ఇప్పుడైతే తమ్ముడు మొట్టమొదటి నాకు అర్థం కాదు.
ఏదన్నా పని చేసుకుంటా వస్తా అంటారు.
అరే ఏం కాదురా బాయ్, నీకు ఎందుకు రే తమ్ముడు?
అరే అన్న, మనం రక్షణతోటి కూడిన ఉత్పత్తి తేవాలి కానీ నీ ఇష్టం ఉన్నట్టు పని చేయొద్దన్న మనకు.
అరే నువ్వు రక్షణ కోసం నాకు చెప్పకు తమ్ముడు. అరే నువ్వు ఏదిరా ఎప్పుడు రక్షణ రక్షణ అనుకుంటే చేస్తావు?
అరే రక్షణ అంటే నీ రక్షణ నీ బాధ్యత అని అధికారులు మనం చెప్తలేరా అన్న?
అరే వాళ్ళు చెప్తారా, వాళ్ళు చెప్పడు అనుకున్నారు, మనం చేయడు అనుకున్నావు. అరే తమ్ముడు, నువ్వు ఇప్పుడు యాక్టింగ్ చేస్తాను, నేను 30 సంవత్సరాల నుంచి చేస్తాను.
అరే 30 సంవత్సరాలు ముఖ్యం కాదన్న, మనం రక్షణతో కూడుకున్న ఉత్పత్తి తేవాలి, అది ముఖ్యం మనకు.
అరే అందుకేరా ఏమైందిరా ఇప్పుడు భర్తీని పంపితే ఉత్పత్తి కదా?
అరే నాడు కుక్క అయిపోతే ఏదైనా ప్రమాదం జరిగితే ఎట్లన్నా?
అరే ఏం కాదురా సార్, అత్త అవసరంతో నేను చెప్పుకుంటుంది.
అరే నువ్వు చెప్పు తినవన్నా నువ్వు.
మరి ఏం కాదు, ఆగో ఆగో, ఇది ఏదో కాలేదో పడ్డదేందిరా?
అరే కాలు దిగింది కాదా?
అరే కాలు పడ్డదిగా. ఇదిగో సరే, ఇదిగో ఈ సంఖ తీద్దాం మరి. అరే సంఖ తీద్దాము.
నా టబ్బు స్పేసర్ పెట్టుకో అన్నా.
ఇదిగో అబ్బా, దీనికి ఇప్పుడు ఆ డబుల్ చేశారు కుట్టాలా నేను?
అరే నీ టబ్బు స్పేసర్ పెట్టుకొని సంగ తీయాలి.
ఏం కాదురా, ఇగో అది కొంచెం దొక్కు.
కాదన్నా తొక్కుతా కరెక్టే జామ్ పెడతా. నీ సీపులేవన్నా కొన్ని సీపులేవి
అబ్బా ఏంద్ర ఇంకా నాకు వీటీస్ క్లాస్ నేర్పుతానా 30 సంవత్సరాలకి నువ్వు?
గ్లాసులు కాదన్నా, నీకో గ్లౌజులు లేవు.
అరే కృష్ణ, అమ్మతో చెప్తానా, నువ్వు నియాగా చెప్తానా? మన ఏరియా సేఫ్టీ ఆఫీసర్ ఉన్నాడు చూడు రవీందర్ సార్, ఆయన తర్వాత మన ఆయన నిఖిల్ సార్ ఉన్నాడు చూడు సేఫ్టీ ఆఫీసర్, ఆయన తర్వాత నువ్వే ఇక.
ఏం కట్టం కాదన్నా నువ్వు.
నీ దగ్గరే నేర్చుకోవాలి ఇక. నేను నాకు తెలియదా 30 సంవత్సరాలు నాకు చెప్తానా? నేను చెప్పింది తప్పు. ఇంత పిచ్చి పెట్టు.
పిచ్చు పెడతారా అన్నా నువ్వు పడేవున్నావు.
అరే ఇప్పటి బంధం పెట్టరా, ఏం కాదు. అరే చెప్పు తెలియదురా.
ఏమైంది?
మీసం దొరికిందా?
మీసా కొడుతుంది మరి. ఆ గ్లౌజులు పెట్టుకుంటే అయిపోవాలా?
ఇక సందు దొరికిందా? ఇక నీకు ఇంత సందు దొరికితే చాలు కదా.
అరే గ్లౌజులు పెట్టుకుంటే ఇప్పుడు దెబ్బ తాకకుండా
అరే ఏమైందిరా? నాకే దాకా నీకేమైనా తాకిందా?
సరే సరే, ఇప్పుడు మరి ఇది లేపాలే
తే ఇంకెందుకు సభలు పట్టుకురా పట్టు.
సఫల్. అరే బల్లి పట్టుకురావాలన్నా.
బయలా పో మరి, 3 పాయల కింద నేను భర్తీ పడితే లేదు వింటానా? పోయి పట్టుకురా.
అక్కడికి పోయి తేవాలా నేను?
తే పో పోరా మరి. అంటే అందుకే సబ్బలు లేరా తొందరగా పనోడు కొడుతుంది.
ఆ భోగల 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 ఇస్తా.
అరే ఏం కాదు, లేవదు అడుగుతారు.
ఇద్దరికి లేస్తారా అన్నది?
ఏ
వాళ్ళు ఇద్దరు ఇస్తావు. ఓ రాజన్న, ఓ మల్లన్న,
ఓ అన్న, ఏమైంది?
కాలు పడ్డా కాలు పడ్డారా
ఓ పడేసిలా?
తెచ్చినారా సబ్బల్దే? ఇగో
అన్నా?
మళ్ళా సబ్బని పెట్టానే.
ఈ సబ్బలతోటి మనం పని చేద్దామా అన్న? బల్లి తీసుకొద్దాం పట్టు.
అరే నేను చెప్పినా కారా, 3 పాయల కింద ఉందా, ఇంకా కింద ఎవడు పట్టుకపోయిండో తెలియదు.
అరే
వింటారావా? అద్దు మెల్ల దాని కింద ఆ పిర్రాకయ్యరా.
సారత్ ఎట్లా అన్న? సారత్
సార్ అత్తేంద్రా, నేను లేనా భయ్?
అరే
నువ్వునా భయ్ 30 years ఎందుకురా బాధపడతావు?
ఇనర్రా ఇనర్రా పట్టు.
నువ్వే దాని పిర్రకాయ.
లేరా. వద్దురా.
ఏయ్! ఏ ఆపు! ఎవరా?
Sir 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 sir.
ఏం చేస్తారా మీరు?
ఖాళీ పడ్డాను సార్, చెప్పలే సార్. అగో బదిలోడు చూసినావా?
మీ మున్షి చెప్పలేదా నీకు?
అదే సార్ లైన్ రిపోర్టు, రోజు అదే ఒకటి రిపోర్టు. వచ్చేసరికి కదా భర్తీ పడేస్తాడు, లేకుండా లైన్ రిపోర్టు. ఇక రేసింగ్ ఏమంటే ఏమైతుంది సార్?
రేజింగ్ సంగతి తర్వాత, ఫస్ట్ నీ సంగతి ఏంది అసలు?
ఏంటి సార్?
ఏం చేస్తాను ఇక్కడ నువ్వు?
ఖాళీ పడితే లేపుతానా సార్?
ఖాళీ పడితే లేపుతాను, ఏమేం చేస్తాను? నేను అప్పటి నుండి చూస్తాను వచ్చి.
నేనేం చేసింది సార్?
సుదయ్య పోయిందంటేనే నాకు డౌట్ వస్తుంది అక్కడ.
ఏంటి సార్ అట్లా అంటారు మీరు?
మీ మున్షికి చెప్పిన సుదయ్యని పంపకంటే నిన్నే పంపిండి ఇక్కడ బండి దగ్గరికి.
అయ్యో సార్, అట్లా అంటారే సార్.
ఆ? దేన్ని బట్టి లేపుతానా నువ్వు?
చెప్పు కృష్ణ సార్ అడుగుతాను, చెప్పాను ఇక.
నేనేం చెప్పాలన్నా?
నేను అద్దు సార్ ఇచ్చేటప్పుడు అని మా మున్షికి చెప్పిన, వీళ్ళకి ఇస్తే నాకు పనులేమో తెలియదు.
ఆ, ఆహా,
ఈ కాళ్ళు లేపితే మంచిగా మనకే బల్లేసి లేపుదాం అంటే 3 రూపాయలు ఉంది ఎవడు పోతాడు అని చెప్పాడు.
ఆ, ఏం కృష్ణ,
ఈడు కృష్ణ గారు వీడు ఆగుతాడా?
నాకు తెలుసా ఆ సుదయ్య గురించి. నువ్వు ఇటువంటి చేస్తావని నాకు తెలుసు. వాళ్ళు కొత్త పిల్లలని బెదిరిస్తాను అలా నువ్వు?
నేను బెదిరించిన ఎక్కడి సార్, ఘోరంగా నన్ను ఆడుకుంటాను.
అసలు మీరు ఎస్ఓపి చదివిన వచ్చేటప్పుడు?
చదివినా సార్.
ఏ ఎస్డబ్ల్యూపి నెంబర్ ఎంతనా మీది?
అది 9 అనుకుంటా సార్.
ఆ?
9 9 9 9 కాదా?
9? అది ఏదో పేరుకు చదువుతాను ఏదో అట్లా.
12 సార్.
12 12 బరాబరేనా?
9 అనుకుంటారా?
12 అన్న. నీకు ఎక్కువ బిల్లు
చదువుడు కాదే, దాన్ని ఆచరణలో పెట్టాలి మనము.
Sir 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 sir
అర్థమైందా? management మన సార్లు అందరూ చెప్పేది ఏంటిది మనకి? నీ రక్షణ నీ బాధ్యత అనేది చూసుకొని నువ్వు పని చేయాలి. నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు?
sir sir sir
దేని బట్టి లేపాలి?
బల్లితో లేపాలి సార్.
బల్లితో లేపాలి. మరి బల్లి ఏది?
మళ్ళీ
ఏయ్ బల్లి ఎక్కడ ఉన్నది కృష్ణ?
ఉన్నాయి సార్ ఇక్కడ.
చూడుపోరా, పల్లి చూడుపోరా, పల్లి చూడుపోరా.
మళ్ళీ తెపోరా.
లేపుతా సార్, లేపుతా, బల్లితోనే లేపుతా సార్.
పోనాడు తేపో.
సార్
కృష్ణ,
సార్
ఇంతకుముందు ఇది ఏం చేసిండా?
భర్తీ ఓకే, భర్తీ వేయలేదు సార్.
భర్తీ పోయినాయి బరాబరే. భర్తీకి ఏమన్నా వేసిండా? ఏమేయాలి భర్తీకి?
రాడు కుక్క వేయాలి సార్.
మరి ఎందుకు వేయాలి?
అడిగాం, నేను చెప్పిన మాట ఇది, అన్ని నామే అంటారు.
అరే మళ్ళా
అగో ఏం కృష్ణ,
రాడుకు లేదు.
సార్ నేను వేస్తానా సారు?
సుదయ్య గురించి మీకు తెలియదు, నాకు బాగా తెలుసు. సీనియర్ సీనియర్ అని అందరినీ సాగొడతాడు ఇట్లనే. మీరు చేసినా ఆయన చేసినా మీరే చేసినా అని చెప్తాడు. మళ్ళా కుక్క వేసినావా నువ్వు? మరి ఇక్కడ రెండు కుక్కలు ఇట్లనే ఉన్నాయి కదా కృష్ణ, నువ్వే కుక్కలు తెచ్చినావా?
నేను వేస్తానన్నా సారు, ఇల్లే సారు పోనీ అన్నాడు.
సుదర్శన్, అది కరెక్ట్ పద్ధతి కాదయ్యా.
సార్ పొరపాటు అయింది సార్, ఏదో
ఇప్పుడు సరే, అసలు తప్పు సరేదా అని ఎక్కడ ఏది సామాన్ ఏది? ఏమేమి ఉన్నాయా? కొన్ని సీకులు ఏవి? జాములు ఏవి?
ఉన్నాయి సార్. డబ్బులు అది మన తిమ్మకున్నాయి సార్ తెలుసా?
అన్నీ అక్కడ పెట్టి రాలి. పెళ్లికి వచ్చినట్టు ఇది పని దగ్గర రాలి, స్పేసర్ లేదు. సరే కానీ వీళ్ళందరూ ఎటు వచ్చిందా?
మంచిగా రాసి వాళ్ళేం సారు యువకులు, వాళ్ళకేది యువరక్తం మంచిగా రాస్తారు.
పెళ్లికి వచ్చినట్టున్నారు కదా. ఏమే మీకు నేను తేడా ఏమున్నది?
ఏమున్నారు ముసలోని వాళ్ళు కొంచెం
ఏమున్నది? రోజు ఏం చదువుతాను, ఏం చెప్తాను మన సార్లు ఏం చెప్తాను రోజు? పీపీ ఏది? పీపీ ఏది సుదయ?
sir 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 sir
ఏదే?
sir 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 sir
Sir sir sir sir sir ఎన్నిసార్లు చెప్తారా?
మర్చిపోయినా.
గ్లౌజ్ లేదు, గ్లౌజ్ లేదు.
ఉన్నాయి సార్, ఉన్నాయి, జేబులు ఉన్నాయి సార్.
ఏవి జేబులు? అరే వెరీ గుడ్, ఇట్లా పెట్టుకొని రాకపోయినా మంచిగా తెల్లగా ఉన్నాయి కదా, ఉతికి పెట్టినా ఏంది?
సార్ నిన్ననే ఉతికింది సార్.
నిన్ననే ఉతికిందా? వెరీ గుడ్, పెట్టుకో పెట్టుకో. ఇప్పుడు అవి పెట్టుకుంటే నీకు దెబ్బ తాకేదా?
ఎప్పుడు తాకింది సార్? నాకెక్కడ
నేను చూస్తలేను అనుకున్నా. అనే సుధా, ఏ తాకిందా లేదా చిన్నగా?
చెప్తింటలేడు.
నేను అన్ని చూస్తానా ఇక్కడ ఏం జరుగుతుందా అనేది. నేను ఏడేం జాకెట్ ఏదా?
ఉంది సార్.
ఎక్కడా? ఓ సూపర్,
సార్ ఉన్నాయి సార్.
తలకు పెట్టుకోమని పెట్టిందా? మంచిగా ఇస్త్రీ చేసి మడత పెట్టి ఇంట్లో పెట్టుకోనరా. ఇవి కాదా పీపీ అనేది మనకి ఇంపార్టెంట్. మన పై అధికారులు, మన సేఫ్టీ ఆఫీసర్లు, మన ఏరియా సేఫ్టీ ప్రతి ఒక్కరు చెప్తూనే ఉన్నారు. ఇంకోటి సుధాయ, 30 సంవత్సరాల నుండి పనిచేస్తాను, నీ రక్షణే నీ బాధ్యత. ఇంకొకరు ఎవరో వచ్చి మనకి మన రక్షణ గురించి చెప్పరు. మన మానవ తప్పుదల వల్ల నువ్వు చేయమంటే ఇప్పుడు చిన్న చిన్న వాటితోటి ఇది అవుతుంది. అర్థమైందా? నీకు ఆ గ్లౌజ్ వేసుకుంటే జరిగేది అది. మీలాంటి సీనియర్లు ఇలాంటి పిల్లలకి నేర్పియాలి. భయ్ 30 సంవత్సరాల సర్వీస్ వీళ్ళు నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు.
సరే సార్, వచ్చింది సార్.
ఏ మీరు కూడా వీళ్ళు చెప్పినట్టు వినకండి. చాలా చెప్పండి, అవసరమైతే మేము వచ్చి మాట్లాడతాం, అంతేగాని దెబ్బలు తాకించుకోకండి.
సరే సార్, ఓకే సార్, నేను
ఓకే, నేను కిందికి పోయిస్తా మరి, జాగ్రత్త.
మంచిది సార్.
ఓకే.
అన్నా సార్ ముంగట మొత్తం మమ్మల్ని పనిచేయనట్టు చేసినావు కదా అన్న.
అవునా? ఇప్పుడు సార్ అన్నాడు, ఏమైనా అయితే సార్ చెప్పమన్నా చెప్తారా?
సారు చెప్తావా అన్న, మళ్ళీ నువ్వు మమ్మల్ని యాక్టింగ్ తీసుకుంటావా?
బిడ్డ చెప్పిలనుకో మున్సికి చెప్పి మీ యాక్టింగ్లు అంతా పోగొడతా, వింటాలా?
ఇట్టే బెదిరిస్తారా ఏమన్నా అంటే బెదిరిస్తారా?
సరే సరే కానీ కాళ్ళు వేద్దాం సబ్బల్లే.
బా మళ్ళా చెప్పాలి అంటావు.
మళ్ళీ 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 మళ్ళీ
ఆగో బల్లి తోడు చూడు ఎంత అలకా అయిందన్న.
కొత్తగా సబ్బలేపితివి.
అరే రైతేరా, మంచిగా ఉంది కానీ ఇక లేనప్పుడు ఏం చేస్తావురా? ఇక కొంచెం చదువుకోపోయినా కానీ ఏమనుకోకుండా కానీ.
సారా చెప్పదాకా మనం చూస్తామా అన్న?
సరే కానీ అరే ఇక ఏదో ఇది అయిపోయింది కానీ వింటాలా? అరే కాలు వచ్చినాయి కదా, ఈ ఖాళీ కట్టుకపో. భర్తీ తొందరగా అరియే చేయి. వింటానా? పో ఖాళీ కుక్క కట్టు. మీరు పోరా. ఎలా సవాస్
ఆపుకో.
ఖాళీ ఖాళీ. ఓకే కృష్ణ, భర్తీ భర్తీ వచ్చినా?
వచ్చినాయి వచ్చినాయి.
పట్టుకరా పట్టుకరా, తొందర పట్టుకరా, తాడు వచ్చింది.
ఎలా సావచ్చాయి? ఆపుకో.
అరే
అందుతారా కుక్క? తాడు అందుతుందా?
అరే అందట్లేదు కారా.
మరి ఎట్టా?
నువ్వు సరే ఓ పని చేయ కానీ నేను సాకిటి కొట్టా, కొంచెం ఆ కుక్కతో కొంచెం టైట్ పట్టు.
అరే ఎల్లే సావేసి ఉన్నదన్న.
అరే కాదురా, ఏం కాదు పట్టు, ఏమైతుంది ఉంటుండని.
అరే ఆవేశం ఉండేటప్పుడు ఎట్లా కుక్క కట్టేస్తుంది అన్న?
అరే అబ్బా, అరే సిద్ధం చేస్తావేంద్రా? నేను చేయనారా? ఎన్నిసార్లు చేయాలి?
అరే చేసుడు కాదన్న, మనం రక్షణతో పని చేయాలి. అది నడిచినప్పుడు ఏస్తా ఒక దెబ్బ కదా.
ఏం కాదు కట్టరా, నీకు పుణ్యం ఉంటుంది. రేసింగ్ కావాలరా, మళ్ళీ సార్ అంతా తిడతారా?
ఏ లేదన్నా, నేను ఒక 5 నిమిషాలు అయితే అయిపోయా. ఆ కాలు అక్కడ చేరుతాయి, అది బంద్ పెడతారు, అప్పుడు కట్టుకుంటానా?
అరే కాదురా, ఆడు కాయలు కట్టకపోతాను రాడు వాటికెళ్ళి. ఆ టైం పట్టుకున్నాక ఆడు ఆఫీసర్కి టైం అవుతుంది.
ఏమో ఒక్క 5 నిమిషాలు అన్న ఆగుదాం, ఏమైతుంది?
మరి కొంచెం నా మాట ఇంటికి కట్టరా, నీకు పుణ్యం ఉంటుందిరా.
ఏ నేను కట్టన్నా, నడుతాను తాను నడుతాను, ఎట్లా కట్టేస్తుందన్నా?
అరే కృష్ణ, పుణ్యం ఉంటుందిరా.
ఏ నేను కట్టన్నా, నేను కట్టా, కట్టా, నేను కట్టా, నేను కట్టన్నా,
కట్టవా? కట్టవా? రేపటి నుంచి నువ్వు ఎట్లా యాక్టింగ్ అవుతావు నేను మున్సి దగ్గర తెలుసుకుంటాను నీ సంగతి. కట్టవా?
నేను కట్టన్నా, తాను నడుతాను, దెబ్బ తగులుతుంది.
చలో నేనే కడతా కుక్కండి.
అరే అత్త అన్న, నేను చెప్పేది వినన్నా.
అరే నువ్వే కట్టవా? నీకు ఎందుకు నీగా 30 సంవత్సరాలు చేస్తాను గా పని చేయడానికి నాకు అర్థం కాదు. కట్ట.
అది ఆగినాక కట్టుకుంటే ఏమవుతుందన్నా?
అరే వాడు ఖాళీ పట్టుకపోతాడు, వాడు ఆపాలి. ఏం కాదు, నేను కడతా, నువ్వు కట్టవా?
అరే చెప్పు తినవే నాన్న నువ్వు. అరే సుధానా, ఒక్క 2 నిమిషాలు ఆగా, నా కాళ్ళు ఎంత బంద్,
అరే పైపీ రా, అబ్బాయి గుంజుతారా పైపీ?
ఎంత టైట్ ఉన్నది ఆగరాదు.
అద్దు ఇవి నువ్వు ఆ కాలు పట్టుకపో. అరే
అరే నేను చెప్పలే అన్న నువ్వు. అరే కాలు నడిచేటప్పుడు కట్టద్దు అన్న, దెబ్బ తగులుతుంది అన్న అనలే నువ్వు వింటావా అన్న నువ్వు మాట?
అంబులెన్స్ ఫోన్ చేయరు ఇక.
ఒక 5-10 నిమిషాలు లేట్ అయితే ఏమవుతుంది అన్న? ఎన్నిసార్లు నీకు రక్షణతో పనిచేయాలని చెప్తా కూడా వినరైనావు. ఏమైనా తొందరపాటు. 30 సంవత్సరాలు చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్నది నాకు, ఏం కాదులే అనుకుంటుంటావు ఏందన్న?
కృష్ణ,
ఈ తొందరపాటు వలన ఇప్పుడు ఈ రోజు నీకే కాదు నష్టం, సింగరేణికి నష్టం, నీ భార్య పిల్లలకు నష్టం. ఎంత ఘోరం అన్న ఇది. తొందరపడి పని చేయొద్దన్నా.
కృష్ణ, మీరు ఇంత మంచిగా చెప్తున్నా కానీ నేను సర్వీసు సర్వీస్ అని చెప్పి నేను రక్షణ సూత్రాలు మీకు చెప్పవలసింది నా సీనియర్లకి తప్పు చేయొద్దురని, కానీ మీరు చెప్తాంటే కూడా మిమ్మల్ని కాదని చెప్పి నేను అతి జాగ్రత్తకు పోయి నేను వేస్ట్గా నాకు ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నా. కొంచెం అయితే కాలు పోయేది, ఈ చేయి పోయేది, తల పలిగేది. దేవుని దయ వల్ల, ఆ సింగిని మన మైసమ్మ తల్లి దయ వల్ల ఏదో చిన్న చిన్న దెబ్బలు తాకి మటుకు కొంచెం ఇదైందిరా ఒరేయ్. కాబట్టి ఒరేయ్, నాలాంటి వాడు అస్సలు ఉండదురా ఇలాంటి పని కాడ. ఎందుకంటే ఎప్పుడు అప్రమత్తతో మనం పనిచేసినప్పుడే మనం సురక్షితంగా ఉంటాం. అంతే తప్పించి రక్షణ అనేది నా బాధ్యత కాదు, నాతో పాటు నా చుట్టూ పనిచేస్తున్నటువంటి కార్మికుల బాధ్యత అని మర్చిపోయి, అందరి బాధ్యత అని చెప్పి మర్చిపోయి నేను ఇది చేశా.
అందరి బాధ్యత అన్న.
నాకు బుద్ధి వచ్చిందిరా. ఇక్కడ నుంచి రక్షణ పాటిస్తా, మన ఎస్డబ్ల్యూపిని పాటిస్తూ బావిలో కూడా వాటిని ఆచరిస్తూ పనిచేస్తానని ఆ మైసమ్మ తల్లి మీద ప్రమాణం చేస్తాను.
చూశారా, సుదయ్య అనే వ్యక్తి అతి నమ్మకము మరియు పనిలో నిర్లక్ష్యం, ఎస్ఓపీలను పాటించకపోవడం వల్ల తను ప్రమాదానికి గురి కావడమే కాకుండా తోటి కార్మికులకు కూడా ప్రమాదం జరగడానికి కారణమయ్యాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎస్ఓపి ప్రకారం పనిచేసుకోవాలని, ప్రమాదాలను నివారించుకోవచ్చని, రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించవచ్చనేది తెలియచేసేదే మా ఈ నాటిక యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంతవరకు దీన్ని వీక్షించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జై సింగరేణి, జై కాసిపేట.
జై కాసిపేట.